హలో అందరికీ, ఈ వీడియోలో నేను అమెజాన్ అడవి గురించి చెప్తానండి. అమెజాన్ ఫారెస్ట్ అనేది దక్షిణ అమెరికాలో ఉంది. ఇది ఒక విశాల అరణ్య ప్రాంతం. ఇది ముఖ్యంగా బ్రెజిల్ దేశంలో ఉన్నప్పటికీ Colombia, Peru, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname మరియు ఫ్రెంచ్ గయానా దేశాల్లో కొంత భాగం కూడా విస్తరించి ఉందన్నమాట. ఇది మొత్తం విస్తీర్ణం 70 లక్షల చదరపు కిలోమీటర్లు. ఇది మొత్తం అడవుల్లో 20% అమెజాన్లోనే ఉంది. ఇది ప్రపంచపు పెద్దదైన వర్షాధారిత అరణ్యం అన్నమాట. ఇది వాతావరణం వచ్చేసి అమెజాన్ ఒక ఉష్ణమండల వర్షారణ్యం. ఇక్కడ ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి. అక్కడ సంవత్సరానికి 200 నుంచి 300 సెంటీమీటర్ల వరకు వర్షమే పడుతుంది. అమెజాన్ అడవి భూమిపై ఉన్న అత్యంత జీవ వైవిధ్య ప్రాంతం. ఇక్కడ వృక్షాలు దాదాపు 16,000 రకాల చెట్లు, 40,000 రకాల మొక్కలు ఉన్నాయి. 4,000 రకాల జంతువులు ఉన్నాయి. 1,300 రకాల పక్షులు ఉన్నాయి. 430 రకాల కప్పలు ఉన్నాయి. అనేక విషపూరిత పాములు, తాబేళ్లు మరియు జలజీవులు ఉన్నాయి. ఇక్కడ విశేష జంతువులు వచ్చేసి అనకొండ, మీకు పిక్లో నేను యాడ్ చేశాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి జాగ్వార్ అండి. ఇది చీతలానే ఉంటుంది. పిక్ యాడ్ చేశాను, మీకు చూడొచ్చు. తర్వాత వచ్చేసి మకావ్ పక్షి. వీటి గురించి నేను మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను. ఇందులో అయితే ఏమేమి ఉన్నాయో మాత్రమే చెప్తున్నాను. ఇది వచ్చేసి పిరానా చేప అండి. పిరానా చేప గురించి ఒక హాలీవుడ్ మూవీ కూడా ఉంది, చూడండి దాని పళ్ళు ఎలాగున్నాయో. ఇవి అమెజాన్ అడవుల్లో వచ్చేసి విశేష జంతువులు అన్నమాట. ఈ అమెజాన్ నది ఉంది అమెజాన్లో. ఇది ప్రపంచంలో రెండో అతిపెద్ద నది. దీని పొడవు వచ్చేసి సుమారు 6,400 కిలోమీటర్లు ఉంటుంది. దీని ద్వారా అరణ్యానికి నీటి సమృద్ధి కలుగుతుందన్నమాట. అమెజాన్ని భూమి ఊపిరి అని కూడా ఎందుకంటారంటే, అమెజాన్ అడవి ప్రపంచానికి 20% ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. ఇది గాలి శుద్ధి చేసి వాతావరణాన్ని స్థిరంగా ఉంచుతుంది. కానీ ఇక్కడ అమెజాన్ అడవులకు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చెట్లు కొట్టేస్తున్నారు, అక్రమ మృగ శికారం అంటే జంతువులను చంపేస్తున్నారు, తవ్వకాలు మైనింగ్ చేస్తున్నారు, అమెజాన్ ఫైర్స్ కాలుస్తున్నారు. ఈ క్లైమేట్ చేంజెస్ కూడా ఈ మార్పుల వల్ల, ఈ పైన చేసిన ఈ పనుల వల్ల కూడా వాతావరణంలో చాలా మార్పులు వస్తున్నాయి. అంతర్జాతీయ రక్షణ చర్యలు, అంతర్జాతీయ సంస్థలు అమెజాన్ రక్షణకు నిధులు సమకూర్చుతున్నాయి. కానీ అది అంతగా ఇప్పుడు ప్రజెంట్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోయింది. ఆ దేశాల ప్రభుత్వాల అడవుల సంరక్షణకు కొత్త చట్టాలు తీసుకొస్తున్నాయి. అరణ్యాల్లో జీవించే స్థానిక గిరిజనుల హక్కులను పరిరక్షించే చర్యలు అన్నమాట ఇవన్నీ కూడా. అమెజాన్ అరణ్యం అనేది ఒక ప్రకృతి రత్నం అండి. ఇది మన వాతావరణాన్ని, జీవ వ్యవస్థను సమతుల్యంగా ఉంచే అమూల్యమైన వరం. దీన్ని రక్షించడం మనందరి బాధ్యత. ఇది అమెజాన్ అడవిలో ఉన్న జంతువుల గురించి మీకు అమెజాన్లో ఎన్ని రకాల చెట్లు ఉంటాయి, మొక్కలు ఉంటాయి, పక్షులు ఉంటాయి, పాములు ఉంటాయి, ఇవన్నీ కూడా నేను చెప్పానండి. కప్పలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కప్పలు, 430 రకాల కప్పలు ఉంటాయంట.
ఇవన్నీ ఇవి యాడ్ చేసిన పిక్స్లో ఉన్న యానిమల్స్ అన్నీ కూడా అమెజాన్ అడవుల్లో వినండి. ఈ జంతువులన్నీ కూడా మనకి అనకొండ మూవీలో చూసినట్టయితే మొత్తం అమెజాన్ ఫారెస్ట్లోనే తీశారు అనకొండ మూవీ అంతా కూడా. ఇది ఎంతో చాలా చాలా వింత రకాలైన యానిమల్స్ని చూడొచ్చు, కానీ మనం వెళ్ళలేము అక్కడికి. వెళ్ళలేమని కాదు, కొంచెం టిపికల్గా ఉంటుంది వెళ్ళటానికి. మీకు ఈ అమెజాన్ అడవి గురించి మీకు డీటెయిల్గా అర్థమైందని అనుకుంటున్నానండి. నా వీడియోని చూస్తున్నారు చాలామంది, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ చేయండి. నా వీడియో మీకు చాలామందికి రీచ్ అవుతుందండి. Thanks for watching.